Hi అండి, welcome to simple life with Mani. అందరికీ నమస్తే. ఈరోజు రెసిపీ దొండకాయ పల్లీలు ఉప్పు కారం పెట్టి ఫ్రై అనమాట. దీనికి ముందుగుండా దొండకాయలు శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఓ పావు కిలో తీసుకున్నాను. దీన్నేమో సం సన్నంగా పొడుగ్గా ఈనిలా కట్ చేసుకోవాలన్నమాట. కట్ చేసుకుందాం. ఇది వాటిని ఇలాగా సన్నంగా పొడుగు ముక్కల్లాగా కట్ చేసుకోవాలన్నమాట. నేను ఒక హాఫ్ కప్ పల్లీలు తీసుకున్నాను. వీటిని తయారు చేసుకుందాం. నెక్స్ట్ గ్యాస్ వెలిగించుకుందాం అండి. కళాయి పెట్టుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాలి. ఆయిల్ హీట్ ఎక్కిందండి. ముందుగుండా పల్లీలేమో తీసుకొని ఇందులో ఆయిల్లో వేసి వేయించుకొని ఇవి బాగా వేగాలి ఆయిల్లోని. ఇలా బాగా వేయించుకోవాలి. వేగిపోయండి. ఇవి ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. తీసేసుకొని ఈ పల్లీల్ని పక్కన పెట్టి ఉంచుకోవాలి. నెక్స్ట్ అదే ఆయిల్లోని మనం తరిగి పెట్టి ఉంచుకున్న దొండకాయ ముక్కల్ని వేసుకోవాలి. దొండకాయలను శుభ్రంగా వేయించుకోవాలి. మూత పెట్టి ఒక పది నిమిషాలు వేయించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి.
వేగుతున్నాయండి దొండకాయలు. జీలకర్ర పౌడర్ ఒక స్పూన్ వేసుకోవాలి. ధనియాల పౌడర్ అనమాట, ఇది ఒక స్పూన్ వేసుకోవాలి. తెల్లుల్లి ఒక ఏడెనిమిది రెబ్బలు తీసుకొని శుభ్రంగా గుండ కొట్టుకోవాలన్నమాట, చితగ్గొట్టుకోవాలి. చితగ్గొట్టుకొని ఇందులో వేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టుకొని వేయించుకోవాలి. దొండకాయలు బాగా వేగినంత వరకు అలా వేయించుకోవాలన్నమాట. కొంచెం పసుపు, దొండకాయ బాగా ముక్క మెత్తబడినంత వరకు వేయించుకోవాలి, వేగినంత వరకును. వేగిపోయండి. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న పల్లీలని ఇందులో వేసేసుకోవాలి. కారం ఒక స్పూన్, సాల్ట్ ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నాను. శుభ్రంగా కలుపుకోవాలి. ఒక రెండు నిమిషాల పాటు వేగనివ్వాలి. ఇలా ఒక రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. అయిపోయిందండి, రెడీ అయిపోయింది. ఇంకా సర్వింగ్ బౌల్లో తీసుకుంటాను. దొండకాయలతో పల్లీలు ఉప్పు కారం పెట్టిన కర్రీ రెడీ అయిపోయిందండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, పిల్లలు పెద్దవాళ్ళు కూడా. రైస్లో చాలా బాగుంటుంది. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.